Welcome to ATV. యూపీలోని సీతాపూర్ ఆసుపత్రిలో ఓ మహిళ సోమవారం అరుదైన బిడ్డకు జన్మనిచ్చింది. రెండు ముఖాలు, నాలుగు చేతులు, నాలుగు కాళ్లతో పాప పుట్టింది. ఈ చిన్నారిని చూసేందుకు పలువురు ఆసుపత్రికి తరలివచ్చారు. పాపకు ఒక శరీరం అభివృద్ధి చెందినా మరో శరీరం అభివృద్ధి చెందలేదు. దురదృష్టవశాత్తు పుట్టిన 5 గంటల్లోపే ఆ శిశువు చనిపోయింది. దీంతో తల్లితో పాటు కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు. ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది.
कब? सुबह?
हाँ।
फिर क्या हुआ?
फिर क्या हुआ, ऐसे देखी नहीं तो हमारे पत्नी जो है पेट पिरा लगा तो
हाँ। अच्छा, उसके बाद?
तो जब हम अपने मन से जब सिकड़िया हुआ तब देखे दौड़ी तब।
तो ये बच्चा बाहर किसने लिटाया था? ये बच्चा बाहर कौन ले गया था?
बाहर ये लेके गई।
ये दाई लेके गई थी, बाहर डाल दिया, गेट पे डाल दिया।
डाला नहीं है भैया, डाला नहीं है, 2 घंटा हो गई।
हैं? 2 घंटा हो गए।
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.